వనపర్తి జిల్లాలో మీడియాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు మరియు కార్పొరేట్ పాఠశాలల్లో ఉచిత విద్యను అందించాలని T U W J H one four three union నాయకులు కోరారు. ఈ మేరకు డీఈఓ సూపరింటెండెంట్ మరియు డిఐఈఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా T U W J H one four three జిల్లా అధ్యక్షుడు బక్షి శ్రీధర్ రావు మాట్లాడుతూ, వనపర్తి జిల్లాలో పనిచేస్తున్న పాత్రికేయులు, మీడియా ప్రతినిధులు ఎటువంటి జీతభత్యాలు లేకుండా సమాజంలోని సమస్యలను అనునిత్యం ప్రభుత్వంకి చేరవేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్నామన్నారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం కల్పించిన ఉచిత విద్య జీవో అమలు కావడం లేదన్నారు. ఈ ఏడాది ఉచిత విద్యపై ఉత్తర్వులు ఇవ్వడంతో పాటు విధిగా అమలయ్యే విధంగా చూడాలని కోరారు. దీనిపై డిఐఈఓ సానుకూలంగా స్పందించారు. వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య అన్నది చాలా న్యాయమైన డిమాండ్ అని, దీనిని ఈ ఏడాది ఖచ్చితంగా అమలు అయ్యేలా చూస్తానని హామీ ఇచ్చారు. వెంటనే సర్కులర్ జీవోను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు నాయకులు మోడల చంద్రశేఖర్, జానీ, మహబూబ్ పాషా, సుంకరి రమేష్, భాను, గోవర్ధన్, అశోక్ రెడ్డి, సిద్దిక్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ పేరు కూడా యూనియన్ వరకు ఇక్కడ వరకు సేమ్ ఉంటుంది సార్. హెచ్ వన్ ఫోర్ వేరే ఉంటుంది.
వీడియో తీయండి, వీడియో వీడియో.
జర్నలిస్టులందరికీ కూడా వాళ్ళ పిల్లలకు ప్రైవేటు పాఠశాలలు, అదేవిధంగా ప్రైవేటు జూనియర్ కళాశాలలో ఉచిత విద్యను అందించేందుకు గాను ఈరోజు జిల్లా విద్యాధి శాఖ అధికారిని కానివ్వండి, అదేవిధంగా ఇంటర్మీడియట్ అధికారిని కలవడం జరిగింది. T U W J one four three H సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఒక వినతి పత్రాన్ని సమర్పించాం. వాస్తవంగా ఏంటంటే విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతుంది. ఈ తరుణంలోనే వెంటనే ఒక సర్క్యులర్ జారీ చేసి స్పష్టమైన ఆదేశాలు DO గారు కానివ్వండి, అదేవిధంగా ఇంటర్మీడియట్ అధికారి కానివ్వండి, జర్నలిస్టులకు ఓ సర్క్యులర్ ద్వారా అందజేస్తే వాళ్ళ పిల్లలను ఆయా పాఠశాలలో, కళాశాలలో చేర్పించుకోవడం సులువుగా ఉంటుంది. అయితే గతంలో ఏంటంటే చాలా మటుకు వీరు ఇచ్చినటువంటి ఆదేశాలను చాలా పాఠశాలలు పాటించలేదు. అలా కాకుండా ఒక స్పష్టమైన డిమాండ్ మేము ఏం చేస్తున్నామంటే, విద్యా హక్కు చట్టంలో పేదలకు ప్రైవేట్ పాఠశాలలో కానివ్వండి, కళాశాలలో కానివ్వండి, స్పష్టమైన ఒక కోటా ఉంటుంది. ఆ కోటాలో జర్నలిస్ట్ పిల్లలను చేర్చాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఏ పాఠశాలలో ఎంతమంది పిల్లలకు ఉచిత విద్య అందజేయగలుగుతారు, ఏ కళాశాలలో ఎంతమందికి చేస్తారన్న దానిపైన కూడా కొంత స్పష్టత ఇస్తే బాగుంటుంది. అందరూ కూడా ఒకే పాఠశాలను, ఒకే కళాశాలను జర్నలిస్టు చే చేరకుండా ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడికి జర్నలిస్టులను ఉచిత విద్య కోసం కేటాయించే బాధ్యత కూడా జిల్లా అధికారులు తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, జర్నలిస్టులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, తమ పిల్లలను ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో చక్కని విద్యను అందించేందుకు దోహదపడాలని ఈ సందర్భంగా.